సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమాన్ని అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. ఈరోజు మన వద్ద ఉన్న అర్జీ: నా భర్త పీతలు పట్టుకుంటూ తనతో పాటు మా యానాదుల ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన కొంతమందిని తీసుకువచ్చి మా నివాసములోనే వారికి వసతి సౌకర్యము కల్పించి వారిచే పీతలు పట్టిస్తూ అవి అమ్ముకుంటూ మేము జీవిస్తున్నాము. ఇట్టి పరిస్థితుల్లో మా గ్రామంలో ఉన్న నలుగురు వ్యక్తులు మమ్ములను, మేము తీసుకువచ్చిన కుటుంబాల వారిని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. నాతో పాటు పై తెలిపిన కుటుంబాల స్త్రీల పట్ల వారు అసభ్యముగా ప్రవర్తించుచున్నారు. వారి మాట వినకపోతే ఊరు నుండి వెళ్ళగొడతామని బెదిరిస్తున్నారు. మేము పీతలు పట్టుకొనుటతో పాటు కొంత మొ కొంత మొత్తము అప్పు తెచ్చుకొని రొయ్యల గుంటలు లీజుకు తీసుకొని ఆ గుంటలలో రొయ్యలు విడిచిపెట్టి సాగు చేసుకుంటున్నాము. పై ఘటనతో మమ్ములను అక్కడకు వారు వెళ్ళనీయడం లేదు. మేము అందువల్ల ఆర్థికంగా కూడా తీవ్రంగా నష్టపోయాము. కావున పై సంఘటనను విచారించి మాకు న్యాయం చేయ ప్రార్థన. ఇట్లు రాజుల చెరువు గ్రామం, రేపల్లె మండలం, బాపట్ల జిల్లా నివాసులు. ఇది సంబంధిత ఉన్నతాధికారుల వద్ద వారు సమర్పించిన అర్జీ. ధన్యవాదములు.